Hi friends, welcome to our channel JHOSHWIK JHANSI mom and son. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాటుకోడి. నాటుకోడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. యమ్మీ యమ్మీగా ఉంది, సూపర్ ఉంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. సో వన్ కేజీ నాటుకోడి నీట్గా వాష్ చేసేసి కుక్కర్లో వేసి ఒక సెవెన్ విజిల్స్ ఏం చేసాం అంటే గట్టిగా ఉంటుంది కదా, కొంచెం మెత్తగా అవుతుంది, సో కొంచెం కుక్ అవుతుంది. బోన్స్ కూడా మంచిగా తినడానికి బాగుంటాయి. సో చూడండి ఎంత బాగుందో, ఆయిలీ ఆయిలీగా వచ్చేసి. సో మన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కారం, పసుపు అండ్ ఇది వచ్చేసి మన ఆనియన్, మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొత్తిమీర, కరివేపాకు, హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అండ్ ఇది వచ్చేసి ధనియా పౌడర్ అండ్ ధనియా చెక్క లవంగ టోటల్ త్రీ మిక్సింగ్ పౌడర్ అనమాట. సో ఇవి ఇంగ్రీడియంట్స్. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసి మన హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ అయితే వేసుకుందాం. ఎందుకంటే నాటుకోడిలో కూడా మంచిగా కొవ్విందనమాట. సో ఆయిల్ పైకి వచ్చింది కదా, సో అందుకని ఫస్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుందాం. సో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ అయితే యాడ్ చేసేసుకుందాం. సో ఆయిల్లో కలిసేలాగా నీట్గా తిప్పేద్దాం, నీట్గా కలుపుకుందాం. మొత్తం యాడ్ చేసేసుకొని, అంటే మనకి ఇది ఎంత వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది. సో వేసేసుకున్న తర్వాత ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు వేసుకున్నాం, ఫ్లేవర్ కోసం, సూపర్ ఉంటుంది టేస్ట్ కూడా. సో అవి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. నీట్గా కలుపుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు, వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని నీట్గా కలుపుకొని నీట్గా మూడు మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. మంచిగా ఫ్రై అవ్వాలి, తిప్పుతూ ఉండాలి, అంటే కింద అంటుకోకుండా నీట్గా తిప్పుతూ ఉండి మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న వన్ కేజీ నాటుకోడి పీసెస్ అయితే దాంట్లోకి యాడ్ చేసేసుకుందాం. మంచిగా కవ్వింది. సో దాంట్లో కూడా చూడండి ఆ వాటర్ కూడా ఎంత ఆయిలీ ఆయిలీగా, అంటే ఎంత టేస్టీగా ఉంది, చూస్తుంటేనే ఎమ్మి ఎమ్మిగా ఉంది. స్మెల్ అయితే సూపర్ ఉంది. ఎప్పుడెప్పుడు రెడీ అయిపోతుందా, ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నంత టెంప్టింగ్ ఉంది స్మెల్ అయితే. సో దాన్ని యాడ్ చేసేసుకున్నాం, నీట్గా దాన్ని కలుపుకున్నాం. సో మనం వాటర్ యాడ్ చేయవసరం లేదు, కుక్ మనం బాయిల్ చేసినప్పుడే దాంట్లో వచ్చేసింది కాబట్టి ఆ వాటర్. సో ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకున్నాం టూ స్పూన్స్. ఎవరి టేస్ట్ దానికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి, ఎక్కువ అయినా తక్కువైనా ఎవరిష్టం కదా, ఎవరు ఎంత తింటారో అలా వేసేసుకొని ఒక మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మన కర్రీ వచ్చేసి అలా నీట్గా కుక్ అయిపోతూ ఉంది. మంచి హై ఫ్లేమ్లో పెట్టాం కదండి. సో ఇప్పుడు కారం యాడ్ చేసుకున్నాం. నాటుకోడి అంటే స్పైసీగానే ఉండాలి, తింటుంటే ముక్కులోంచి కారాలి, బట్ ఇంకా ఇంకా తినాలనిపించే అంత టేస్టీగా ఉంటుంది. సో కొంచెం బాగానే వేసుకోవాలి, ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసేసుకున్నాం.
ఒక medium size spoon four spoons వేసేసుకోవచ్చు. ఇంకా పట్టేలా ఉంటే ఇంకా వేసుకోవచ్చు. ఇంకా స్పైసీగా తినాలనుకుంటే ఎంత స్పైసీగా ఉంటే అంత బాగుంటుంది నాటుకోడి. సో ఆ కారం కూడా వేసేసి నీట్గా కలుపుకుందాం. సో సో ఒకసారి చూద్దాం, మన కలర్తో కూడా తెలిసిపోతుంది కారం సరిపోయిందా లేదా అనేసి. సో కారం అంతా నీట్గా సరిపోయింది. సో ఇదంతా మూ నీట్గా కుక్ చేసేద్దాం. ఏ వాటర్ వేయకుండా ఈ దీంతోనే మనం మూత పెట్టేసి కుక్ చేసేస్తే ఒక్క టెన్ మినిట్స్కి చూడండి దగ్గర అవుతూ ఉంది. ఒక అంటే ఎక్కువసేపు ఈ కర్రీ కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే నాటుకోడి అనేది కుక్ అవ్వాలి కాబట్టి. సో ఒకసారి తిప్పేసి దగ్గర అయింది కాబట్టి దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. అంటే ఒక చిన్న మీడియం వన్ గ్లాస్ వాటర్ అనుకోండి. యాడ్ చేసేసి నీట్గా కలుపుకొని సో అలా ఉంటుంది. సో దీని మీద మనం మూత పెట్టేద్దాము. సో ఒక్క టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మన కర్రీ అనేది దగ్గరకు అవుతూ ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికిద్దాం. అంటే కొంచెం ఉన్నాయి కదా, ఇంకా కొంచెం ఇంకా థిక్ కన్సిస్టెన్సీ లాగా. ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ధనియా చెక్క లవంగ పౌడర్ యాడ్ చేద్దాం. అంటే అర్థమైంది కదా, ఆ వాటర్ అంతా మంచిగా తగ్గి ఇంకిపోయిన తర్వాత ఒక గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత ఆ పౌడర్ అనేది యాడ్ చేసాం. సో యాడ్ చేసి మూత పెట్టేసి ఒక్క ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తే మన కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో దాని మీద లైట్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఆ మసాలా వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది. సో దాని తర్వాత మనం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. అంతే, మన యమ్మీ యమ్మీ చికెన్ కర్రీ నాటుకోడి రెడీ.